చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలోని మణీంద్రం ఎంపీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా టీడీపీ గూండాలు వ్యవహరించిన తీరుపై రాష్ట్ర ఎన్నికల కమిషన్కు వైఎస్ఆర్సీపీ ప్రతినిధి బృందం ఫిర్యాదు చేసింది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణుల నాయకత్వంలో పార్టీ ప్రతినిధులు విజయవాడలో ఎన్నికల కమిషన్ను కలిసి మణీంద్రంలో జరిగిన దౌర్జన్యాలను వివరించారు. వైఎస్ఆర్సీపీకి చెందిన అభ్యర్థి శ్రీదేవితో కనీసం నామినేషన్ కూడా వేయనివ్వకుండా బీభత్సం సృష్టించారని, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అనంతరం కమిషన్ కార్యాలయం బయట మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు పాలనలో మహిళలకు రక్షణ లేదు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి ప్రజాస్వామ్యంపై అపారమైన గౌరవం ఉన్నట్టు, మహిళల మీద అపరిమితమైన గౌరవ మర్యాదలు చూపుతున్నట్టు సీఎం చంద్రబాబు పదే పదే ప్రచారం చేసుకుంటారు. కానీ ఎక్కడా చేతల్లో చూపించారు. సొంత నియోజకవర్గంలో మహిళల మీద దాడులు జరుగుతున్నా, మహిళలు అవమానాలకు గురవుతున్నా ఆయన పట్టించుకోరు. సీఎం చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం మణేంద్రం అనే స్థానానికి ఉప ఎన్నిక కోసం నామినేషన్ కార్యక్రమం జరిగింది.
ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ సంబంధించిన అధికారి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక డెలిగేషన్ అప్పిరెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, కనకారావు గారు, విజయవాడ మేయర్ గారు, ఇంకా ప్రముఖులు, పార్టీ ఇంపార్టెంట్ వ్యక్తులందరూ కూడా కలిసి ఈ స్థానిక సంస్థలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పని ముందస్తుగానే గత 4 రోజుల క్రితం ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సజావుగా ఎన్నికలు జరగడానికి ఎక్కడా కూడా సహకరించట్లేదనే విషయాన్ని ముందస్తుగా కూడా చెప్పాము. మేము మా అనుమానము, మాకున్నటువంటి ఆలోచన ఇదంతా కూడా నిజమైపోయింది. కుప్పంలో రామకుప్పానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో నామినేషన్ వేయటానికి శ్రీదేవి అని చెప్పని ఒక దళిత మహిళ నామినేషన్ వేయడానికి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆవిడని అడ్డుకుని తెలుగుదేశానికి గోండాలు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారందరూ కూడా.
ఈరోజు ఏదైతే కుప్పం నియోజకవర్గంలో రామకుప్పం మండలంలో మా వైఎస్ఆర్సిపి పార్టీ తరపున శ్రీదేవి అన్న ఒక ఎస్సీ మహిళ నామినేషన్ వేయటానికి వెళ్తే దేనికంత భయపడుతున్నారో ఈ కూటమి నాయకులు అర్థం కావటం లేదు.
ఈరోజు ఆమె నామినేషన్ వేయటానికి వెళ్తున్న మహిళ దగ్గర ఆమెకు సంబంధించిన నామినేషన్ పత్రాలు కానీ డాక్యుమెంట్స్ కానీ అన్నీ గుంజుకొని ఆమెని నామినేషన్ వేయకుండా చేస్తున్నారు. అంటే అంత భయపడుతున్నారు. సంవత్సర కాలానికే మీ మీద ఎంత వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. ఈరోజు ఎలక్షన్కి వెళ్తే ఏ రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజలు అండగా ఉంటారు అని భయపడి ఈరోజు నామినేషన్ కూడా వేయనివ్వకుండా ఇంత ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అది ఒక సీఎం నియోజకవర్గంలో. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏమని దీని గురించి ఆయన స్పందిస్తారు, ఏమని దీని గురించి మాట్లాడతారో చూడాలి. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నెల్లూరు మనకి లో కానీ అలాగే నిన్న పర్యటనకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పర్యటనలోన మహిళల గురించి నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఒక మహిళ గురించి ఏదో మా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు
రాష్ట్రంలో ఉప ఎన్నికలకు సంబంధించి 2 జడ్పీటీసీ ఎన్నికలకి, 3 ఎంపీటీసీ ఎన్నికలకి ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇవ్వటం, నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావటం, ఆ నామినేషన్ల ప్రక్రియకు సంబంధించి కూడా స్క్రూటినీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. నేను ఒక్కటే ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అడగదలుచుకున్నా. మీరు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రజాస్వామ్యం అసలు ఆయన జేబుల్లోనే ఉన్నట్టుగా, మహిళల పట్ల అపరిమితమైనటువంటి గౌరవం కలిగినటువంటి వ్యక్తులుగా మీరు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నిన్న నీ నియోజకవర్గంలో రామకుప్పం మండలం మణీంద్రం ఎంపీటీసీకి సంబంధించి ఉప ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా, నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో జరిగినటువంటి ఆ ఎన్నికల్లో ఆ మణీంద్రం ఎంపీటీసీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి ఆ రోజున శాంతకుమారి గారు గెలవటం జరిగింది. ఆమె అకాల మరణం పొందితే ఉప ఎన్నికలు వస్తే ఆ ఉప ఎన్నికల్లో ఆమె సోదరి శ్రీదేవి నామినేషన్ వేయటానికి ప్రయత్నం చేస్తే నామినేషన్ పత్రాలు లాక్కుంటారా? బ్యాగులు లాక్కొని వెళ్ళిపోతారా?